మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది దాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గురువు రావటానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకమంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. ఈ దినానికి మనందరం కూడా సిద్ధపడినట్లయితే ప్రభు సన్నిధిలో దేవుని మాటలు అందించడానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క పరిశుద్ధమైన లేఖనాలు పట్టుకుని ప్రభు సన్నిధికి రావాల్సిందిగా ప్రేమపూర్వకమంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళుతున్నట్లయితే ఆదాము గారు చేసిన పాపం వలన వచ్చిన యొక్క ఫలితం ఏమిటి, కలిగిన లాభం ఏమిటి అని మనం చూసుకున్నట్లయితే దానికి మరి ముఖ్యంగా ఆఖరిదిగా దేవుని సన్నిధి నుండి వెళ్ళగొట్టబడెను. ఏంటండి ఆఖరిది ఏడవది ఏంటంటే దేవుని సన్నిధి నుండి వెళ్ళగొట్టబడెను. ఈ మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో ఆది కాండ గ్రంథం, ఆది కాండము 3వ అధ్యాయము అక్కడ మనం చూస్తున్నట్లయితే 23వ వచ్చిన పరిశుద్ధ గ్రంథాల్లో ఈ విధంగా రాయబడుతుంది. 3వ అధ్యాయము 23వ వచనం చూడండి, ఏముందంటే, దేవుడనే యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడునో దాన్ని సేదుపరుచుటకు ఏదెను తోట నుండి అతన్ని పంపివేసెను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడు నేను నీ పక్షిగా నిలబడుతున్నానయ్యా. ఈ రాత్రి నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరు కూడా ఆకర్షించదు. కేవలం ఒక బోరుగా వాడుకుని నా నోటి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని సదబడి లేఖలో నుండి సత్యాన్ని మర్మాన్ని మనం తెలియపరిచి, మనం బలపరిచి విరాచితపరచమని ఈ రాత్రి ఇచ్చిన పది దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరినీ కూడా ప్రేమపూర్వకంగా మరొకసారి వాక్యములోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏమిటంటే, ఆదాము గారు చేసిన పాపం వలన లేదా మనకి కలిగిన ఫలితాల్లో ఆఖరిగా మనం చూస్తూ ఉంటే దేవుని సన్నిధి నుండి వెళ్ళగొట్టబడెను. ఈ మాటను మన పరిశుద్ధ గ్రంథాల్లో ఆది కాండము 3వ అధ్యాయము ఇక్కడ మనం చూస్తూ ఉంటే 23వ వచనం, పరిశుద్ధ గ్రంథాల్లో ఆది కాండము 3వ అధ్యాయము 23వ వచనం చూస్తే, దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడునో దాని చేదుపరచుటకు ఏదెను తోట నుండి అతన్ని పంపివేసెను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యములో నుండి మనతో మాట్లాడుగాక, ఆమేన్. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీతో మాట్లాడడానికి ప్రభువున చూపిన కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. చూడండి, మనిషి పరమానంద స్థానాన్ని ఎందుకు పోగొట్టుకున్నాడంటే పాపానికి కారణమంట. దేవునితో సహవాసము లేదా పరలోకానికి గొప్ప సన్నివేశము కలిగి ఉండవలసిన మానవుడు, దేవునితో యుగయుగాలు జీవించవలసిన మానవుడు ఎందుకు పాపంలో పడ్డాడు, ఎందుకు లోకాశుల్లో మునిగిపోయాడు అని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, అందుచేత యెహోవా దేవుడు అతనిని ఏదెను తోట నుంచి పంపివేసి, ఇది అక్కడి నుంచి అంటే దేవుడని యెహోవా ఎక్కడ పంపేశాడండి? ఏదెను తోట నుండి పంపివేయడం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎందుకు పంపేశాడు అని చూస్తే అక్కడ ఏ నేల నుండి తీయబడునో దాన్ని సాగు చేయడానికి విధించాడు. చూడండి, వాస్తవంగా మన బ్రతుకులు చాలా అమూల్యంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే దేవుడు మనిషిని అంటే పరమానంద స్థాయికి సరిపడేందుకు మనిషి ఏదో ఒక దానిని ఎన్నుకోవాలి. రెండు కావాలంటే వీలుండదు కదా. వాస్తవంగా ఏం కావాలని మనం కోరుకుంటే రెండు కోరుకోలే. నీకు అమ్మ కావాలా బాబు కావాలన్నారు అనుకోండి, ఇద్దరు కావాలంటాం. కానీ నీకు లోకం కావాలా దేవుడు కావాలంటే నాకు రెండు కావాలంటే కుదరదు. ఖచ్చితంగా ఒక్కటి మాత్రమే కోరుకోవాలి. అందుకే ఇక్కడ దేవుడు ఏమంటాడో తెలుసా? నిన్న చదువుకున్న మనం ఆ ప్రకటన గ్రంథంలో 22వ అధ్యాయము 14వ వచనంలో ఏముందయ్యా అని చూస్తే అక్కడ మనం చూసాం కదా, చూడండి, జీవ వృక్షముల కుగారు వలె గుమ్మల గుండా పట్టణమును ప్రవేశించి అన్నాడు. మరి ప్రవేశించవలసిన మానవుణ్ణి ఎందుకు ఏదెను తోట నుండి పంపేస్తాడు? అసలు మానవుడు పాపం చేసిన తర్వాత, తప్పు చేసిన తర్వాత ఏదెను తోటలో ఉండవలసిన మానవుణ్ణి దేవుడు ఎక్కడ గెంటేస్తాడు అంటే అతన్ని లోకం వైపు. చూడండి, ఎందుకు అంటే పాపానికి మనిషి బానిస అయిపోతే ఇంకా దాన్ని ఎవడో కూడా రక్షించలేడు. చూడండి, ఇంకా మనం చూస్తే మానవుడు తనకున్న అంటే తనకన్నా తక్కువ జీవరాశుల నుంచి అంటే ఉన్నతం కాలేదన్నాడు. ఏంటంటే తనకన్నా తక్కువ జీవరాశుల నుండి అందులో మనం ఏం చేయాలంటే సమానం కాకపోయాడు. అంటే ఆదాము అతడు మరింత ఉన్నతమైన జీవస్థితుల నుండి పడిపోయాడు. ఆదాము మానవ వంశుల నుండి అయినప్పటికీ ప్రతిదీ పూర్వీకుడు, అంటే ప్రతి దానికి పూర్వీకుడు అని జ్ఞాపం చేసుకోవాలి. ఎలా తెలుస్తుంది ఈ మాట అని చూస్తే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ రోమాపత్రికలో మనకు ఒక అమూల్యమైన మాట కనిపిస్తూ ఉంది. రోమాపత్రిక 5వ అధ్యాయం చూడండి ఒకసారి. రోమాపత్రిక 5వ అధ్యాయం 12 నుండి 19 వచ్చిన చూస్తే ఏముంటదంటే చూడండి, ఎట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకంలోనికి ఎలాగ ప్రవేశించునో మనుషులందరూ పాపం చేస్తున్నందున అంటే మరణము అందరికీ ప్రాప్తాయను. ఎలానగా ధర్మశాస్త్రము వచ్చినది కనుక పాపము లోకంలో ఉండెను, కానీ ధర్మశాస్త్రం లేనప్పుడు పాపము ఆరోపింపబడదు. ఇంకా చూస్తే అయినను ఆదాము చేసిన అతిక్రమను బోలి పాపము చేయని వాడకూడదు. ఆదాము మొదలుకుని మోసే వరకు మరణ మేలును ఆదాము రాబోగల గుర్తయితే ఉండెను. అయితే అపరాధము కలిగినట్లు కృపావరము కలగలేదు. ఎట్లనగా ఒకని అపరాధము వలనను అనేకులు చనిపోయిన యెడల మరి ఎక్కువగా దేవుని కృపను అనేకులు విస్తరించెను. మరియు పాపం చేసి ఒకని వలన శిక్ష విధి కలిగినట్లు ఆదాము కలగలేదు. ఎలా తీర్పు ఒక అపరాధం మూలంగా వచ్చినదే శిక్ష విధి కారణమైన కృపావరమైతే అనేకమైన అపరాధంలో మూలంగా వచ్చిందని మనము మనుషుల మూలంగా నీతిమంతులుగా తీర్చబడు కారణమైంది అన్నాడు. ఇక్కడ ఇంకా కొన్ని వచనాలు చదివితే స్పష్టంగా ఉంది. ఇక్కడ ఏమంది అయిందంటే ఇట్లుండగా ఏంటంటే క్షమించాలి, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకములోనికి ఎలాగూ ప్రవేశించునో అలాగనే మనుషులందరూ పాపం చేస్తున్నందున మరణం అందరికీ సంప్రాప్తి ఆయన అన్నాడు. ఇది అందరికీ ప్రాప్తిస్తుంది అన్నాడు. ఎందుకు కారణం అంటే మూల పురుషుడు, మనందరికీ మూల పురుషుడు ఎవడు అంటే ఆదాము గారి జ్ఞాపకం రావాలి. ఎందుకంటే ఆదిలో సృష్టి మాత్రమే, లేనప్పుడు, దేవుడు ప్రతిదాన్ని కలుగు కలుగు అంటే కలిగినప్పుడు, దేవుడు మాత్రము మనిషిని తన పోలికలో తన స్వరూపంలో చేసుకుని మరి నిర్మించాడు. నిర్మించిన ఈ మానవుడు ఆది మానవుడు అంటే మొట్టమొదటి మూల పురుషుడు ఎవరంటే ఆదాము గారు మన జ్ఞాపకం రావాలి. మరి ఇటువంటి ఆదాము గారు జ్ఞాపకం వస్తున్నప్పుడు ఏంటంటే, ఒక మనుషుని ద్వారా పాపము, పాపం ద్వారా మరణము అందరికీ కూడా అది సంక్రమిస్తానే ఉంది, కలుగుతూనే ఉంది. కారణం ఏంటంటే మన మూల పురుషుడు అయిన ఆదాము గారు ఏదెను తోటలో నుండి, అంటే దేవుని సన్నిధి నుండి వెళ్ళగొట్టబడ్డాడు. ఏదెను తోట దేనికి సాదృశ్యం అంటే దేవుని సన్నిధికి సాదృశ్యంగా ఉంది. ఏదెను తోట దేవుని సన్నిధి అయితే దేవుడు వారికి బోధకుడిగా వారిని దర్శించడానికి దేవుడు ఏర్పరచుకున్న అమూల్యమైన స్థలం అది ఏదెను తోట. ఆ ఏదెను వనములో నుండి, ఏదెను తోటలో నుండి ఆదామును గంటిపడిన కారణం ఏంటో తెలుసా? పాపం. ఈరోజు మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో కూడా ఈ పాపం మనల్ని ఏలుతూ ఉంటే, ఈ పాపం మనల్ని అది ఒకవేళ ఏలుతూ నిన్ను ఆ మరణానికి లేదా ఆ లోకానికి అప్పచెప్పుతున్నట్లయితే, ఈ రాత్రి దేవుని సేవకుడిగా నిస్సందేశంగా మనందరం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్య విషయం ఏమిటో తెలుసా? ఆ పాపము నుండి, లోకము నుండి మనం విడిపించబడాలి. ఇంకా చూడండి, మరణము ఒక నా అపరాధం వలన వచ్చినదైతే ఆ ఒక్కని ద్వారానే ఏలిన యెడల కృపాబలిషము నీతి దానముతో పొందువారు జీవం గలవారే మరి నిశ్చయముగా యేసుక్రీస్తు ఒకని ద్వారానే ఏలుదురు అన్నాడు. చూడండి, పాపము ఒక మనుషుడి ద్వారా వస్తే మరి రక్షణ ఒక యేసు ప్రభు వల్ల వచ్చింది. దేవునికి స్తోత్రం. పాత నిబంధనలో ఆదాముతో ప్రారంభమైన ఈ పాపము కొత్త నిబంధనలో దైవ కుమారుడైన యేసు ప్రభుతో అది ఎండ చేయబడి మనలందరినీ కూడా తన సన్నిధానానికి, తన సన్నిధిలోనికి దేవుడు ఆహ్వానించి పిలుస్తున్న ఈ పిలిపే యేసు పిలుపు. అర్థమవుతుంది కదండి? ఈ యొక్క పిలుపులో చూడండి, యేసు క్రీస్తు ఒకరి ద్వారానే ఏలుదురు కాబట్టి తీర్పు ఒక అపరాధములో వచ్చేదైతే మనుషులు అందరికీ శిక్ష విధి కలుగుటకు ఎలాగూ కారణమైనో అలాగనే ఒక పుణ్యకార్యం వలన పాపదానము మనుషులందరికీ జీవప్రదానమైన నీతి విధింపటకు కారణమైన. ఎలనగా ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడరు, అలాగే ఒక విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదు అన్నాడు. ఒకటి అవినీతి వలన పాపం చేయబడితే ఒక్కడి నీతి వలన, విధేయత వలన అనేకులు నీతిమంతులు చేర్చబడ్డారు. ఆ విధేయతే మన ప్రియకుమారుడైన యేసు ప్రభులు వారు. నిజంగా వాస్తవంగా ఒక మాట చెప్పాలి, యేసు ప్రభు వారు ఈ లోకంలో నిజంగా ఆయన మానవుడిగా ఈ లోకం రాకపోయి ఉంటే, ఆయన మానవుడిగా ఈ లోకానికి వచ్చి మనం బలపరచకపోయి ఉంటే ఇంకా నేటికి మన బ్రతుకుల్లో పాపం మనల్ని ఏలుతూనే ఉంటుంది. కనుక ఈ రాత్రి దేవుని సేవకుడిగా నిస్సందేశంగా నేను మీకు వాక్యాన్ని ప్రకటించి సత్యాన్ని తెలపడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కారణం ఏంటో తెలుసా? ఇక్కడ దేవుడు ఆదాముని దైవ సన్నిధిని ఆ ఏదెను తోట నుండి వెళ్ళగొట్టిన తర్వాత ప్రతి మానవుడు పాపానికి లోకానికి గురైపోతున్నప్పుడు నా ప్రియమైన తండ్రి తన ప్రియకుమారుడైన యేసు ప్రభువారిని ఈ లోకం నుండి పంపించి ప్రతి ఒక్క మానవుడి యొక్క పాపము కడిగి వేయాలని, ప్రతి ఒక్క మానవుడు ఆ యొక్క పాపాన్ని తీసివేయాలని దేవుడు తన యొక్క చిత్త ప్రకారంగా, తన ప్రియకుమారుని పంపించి మన పాపాల్ని కడిగి వేశాడు. అంటే మొదటి ఆదాము పాపానికి గుర్తుగా ఉంటే, కడపటి ఆదామైనప్పటి యేసుప్రభువారు రక్షణకి కారకుడిగా నిలబడ్డాడు. ఈ రాత్రి అర్థం చేసుకో, మొదటి ఆదాము వల్లే నువ్వు ఉంటే నువ్వు లోకంలో పాపంలో నుండి దేవుని సన్నిధి నుండి వెలివేయబడతావు. అదే కడపటి ఆదామైన యేసు ప్రభు యొక్క నువ్వు మందిరానికి నువ్వగలిగితే, ఆయనతో సహవాసం చేయగలిగితే, ఆయన సొంత రక్షకుడుగా నువ్వు అంగీకరించగలిగితే నీకు గొప్ప రక్షణ ఉంటుందని దేవుని సేవకుడిగా తెలియపరుస్తా ఉన్నాను. ఎందుకంటే దేవుని కృప అంత అమూల్యమైనది, అంత గొప్ప అద్భుతమైనది. ఎందుకంటే ఆయనకిలాగా ప్రేమించేవారు, ఆయనకిలాగా మన హత్తుకునేవారు లోకంలో ఎవరు లేరు. మనందరి తరపున అతడు పరలోకానికి పరమానందానికి స్థాయిని అంటే జార విడిచు కొన్నాడు ఆయన. మీకు విషయం తెలుసా? మన ప్రియకుమారుడు యేసు ప్రభువారు విడిచిపెట్టకూడని భాగ్యాన్ని, ఏంటండి, విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి భూమి మీదకి మనకలా బ్రతకటానికి, మనకలా జీవించడానికి ఒక మానవుడిగా ఆయన భూమి దిగొచ్చాడండి. ఎంత గొప్పదన తండ్రి. విడిచిపెట్టకూడని భాగ్యం అంటే తండ్రితో సమానంగా ఉండే భాగ్యాన్ని కోల్పోయాడు. కావాలి ఎవరి కొరకు తెలుసా? నీ కొరకు, నా కొరకే. ఎందుకో తెలుసా? ఏ యొక్క ఏదెను తోటలో నుండి ఆదామును గంటి వేస్తాడో అదే ఏదెను తోటనే పరలోకానికి.
అదే ఏదెను తోటనే అనుభవంలోనికి మనం నడిపించడానికి తన ప్రియకుమారుడైన యేసు ద్వారా మనందరం కూడా మళ్ళా తండ్రిని కలుసుకోబోతున్నాం. దేవునికి స్తోత్రం. ఎందుకు తెలుసా? దేవుణ్ణి కలుసుకోవడానికి, దేవునితో సహవాసం చేయడానికి మనము కనుక సిద్ధపడినట్లయితే ఆయన మనల్ని ఎంతగా దీవిస్తున్నాడంటే, మనిషి తిరిగి ఆ పరలోకం కోసం తయారు చేసిన దేవుని మార్గం గురించి విషయమే ఈ బైబిల్. ఈ బైబిల్ అనేది తెలుసా, ఏదైతే నువ్వు పోగొట్టుకున్నావో, ఏదైతే నువ్వు కోల్పోయావో, ఏదైతే నేను ఏలబడి చేస్తుందో దాన్ని విడుదలే ఈ బైబిల్. ఎలాగండి అంటే, ఇది చదివితే మన తప్పులేంటో, మన పాపం ఏంటో, మన బ్రతుకేంటో తెలుస్తుంది. దీన్ని చదివిన తర్వాత మనం ఒక్క విషయం జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటో తెలుసా? ఇది నన్ను చదువుతుంది కదా, నేను దేవుని దీన్ని ఖచ్చితంగా అనుసరించాలి అని అక్కడ మనం కరెక్ట్గా తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, అక్కడ 21వ వచనం చూస్తే, ఆయనను పాప మరణము అపరాధం చేసుకుని ఎలాగో ఎలునో అలాగే నిత్యజీవము కలుగుటకే నీతి ద్వారా కృపయును మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపం ఎక్కడ విస్తరించునో అక్కడ కృప అపరిమితముగా విస్తరించనన్నాడు. ఎక్కడైతే పాపం విస్తరిస్తుందో అక్కడ దేవుని యొక్క కృప అక్కడ అన్నాడు అపరిమితముగా, దానికి హద్దులేనిదిగా అంటే ఉపయోగపడతా ఉంది అన్నాడు. ఎంత గొప్ప మాట అండి. ఈరోజు దేవుడు మనల్ని కోరుతున్నది, మనల్ని తీసుకున్నది ఏంటో తెలుసా? ఆయన మనల్ని ఏలేవాడిగా ఉండాలని, ఆయన మనల్ని పూజించేవాడిగా మనం ఉండాలని అని కోరుతా ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు నా వాక్యాన్ని తెలియపరుస్తా ఉన్నాను. ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో దేవుని కొరకు మనం జీవించినప్పుడు, దేవుని కొరకు మనం బ్రతుకుతున్నప్పుడు ఈ లోకంలో అనేకమైన నిందలు రావచ్చు, అవమానాలు రావచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఖచ్చితంగా దేవుణ్ణి సొంత రక్షకుడిగా మనం అంగీకరించినట్లయితే దేవుడు మనల్ని ఖచ్చితంగా దీవించి ఆశీర్వదిస్తాడు. ఆ దీవెన ఆశీర్వాదము నీవు నేను పొందుకోవాలి అంటే ఖచ్చితంగా దేవుని కొరకు నమ్మకమైన సాక్ష్యం మనం వాడబడాలి. మరి రాత్రి మనం అటు రీతిగా ఉంటూ ఉన్నామా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుని యొక్క మహాకృప, మహాదైశ్వర్యం ఏమిటి తెలుసా? నేను పాపిని ప్రభువా, నేను పాపిని ప్రభువా అంటే దేవుడు ఖచ్చితంగా మన పాపాలను క్షమించి మళ్ళీ మళ్ళీ తన బిడ్డగా చేర్చుకోవడానికి దేవుడు ఇష్టపడతామన్నాడు. ఇప్పుడు ఎలా చెప్పాలి దీనికి ఉదాహరణ అంటే, చిన్నపిల్లవాడు 1 year పిల్లోడిని తల్లి స్నానం చేయించి శుభ్రంగా పౌడర్ రాసి ఒక చాప మీద కింద కూర్చోబెట్టినప్పుడు ఆ బాబు అది బాత్రూమ్కి వెళ్ళి అక్కడ అది తల్లి పాలు పెట్టుకొచ్చే లోపల బాబు బాత్రూమ్కి వెళ్ళి శుభ్రంగా బట్టలన్నీ కూడా ఖరాబ్ చేసుకున్నా ఉన్నాడు అనుకోండి. తల్లి ఏమంటది? ఏయ్ నువ్వు నాకు వద్దంటదా? రెండు సివాట్లు వేస్తుంది. బాబా ఏంటి నాన్న చిన్నపిల్లడు ఇలా చేసావు, నాకు రెండు చివాట్లు వేసో లేదా ప్రేమగా గర్దించో, మళ్ళీ తీసుకెళ్ళి స్నానం చేయించి చక్కగా పౌడర్ రాసి మళ్ళీ వస్త్రాలు ఇచ్చి మళ్ళీ ముద్దు పెట్టుకుంటుంది కదా. అలాగే నా ప్రభువైన యేసుక్రీస్తులు వారు కూడా మనల్ని ఎలా ప్రేమిస్తున్నాడయ్యా ఆయనంటే, అంతకంటే తల్లి మర్చిన నేను నిన్ను మరువను అన్నాడు ఆయన. తల్లి మర్చిన నేను నిన్ను మరువను దేవుడు అన్నాడు ఆయన. ఒకవేళ వారైనా మరుతురేమో కానీ నేను నిన్ను మరిచిపోను అన్నాడు. మరి ఎంత అద్భుతమైన ప్రేమ, ఇంత అద్భుతమైన కృప మన తండ్రి మనకు చూపిస్తున్నప్పుడు మనం దాన్ని ఖచ్చితంగా పొందుకోవడానికి ఇష్టపడాలి. ఎందుకు అంటే ఈ లోకంలో చాలామంది కూడా దైవ ప్రేమను పొందుకోలేక లోకంలో పాపంలో ఉంటూ వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకున్నవారు, లేదా తన జీవితాల్ని పాడు చేసుకున్నవారు అనేక మంది మనకు కనిపిస్తూ ఉన్నారు. మరి రాత్రి దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు అందరికీ నా మాటలు అందించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఏడు దశ దేవుడు ఆదాములు చేసిన పాపాన్ని దేవుని సన్నిధి నుండి వెలివేయబడినట్టుగా ఒక ఈ రాత్రి మనం కూడా దేవుని సన్నిధి నుండి వెలివేయబడుతూ ఉంటే కనుక దైవ సాక్షిగా దేవుని సేవకుడిగా నేను మీకు రెండు మాటలు చెప్పిన ముగిస్తాను. ఆదాము మనస్ఫూర్తిగా చేయలేదు, కానీ దేవుడు తెలుసు సాతానుగాడు ఈ ప్రక్రియని. ఆ ప్రక్రియలో దేవుడు మానవుణ్ణి ఇష్టపూర్వకంగా అంటలేదు, గెంటేయాలనుకుంటే అప్పుడే వారిద్దరిని దేవుడు సమూలంగా నాశనం చేసి ఇంకా భూమి మీద తనకంటూ ఎవరూ లేకుండా చేసుకునేవాడు. కానీ దేవుని ప్రేమది కాదు, దేవుని ప్రేమది కాదు. నా బిడ్డలు నాతో ఉండాలి, నా బిడ్డలతో నేను సహవాసం చేయాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. ఆ యొక్క ప్రక్రియే అవాదముల్ని వెళ్ళగొట్టినప్పుడు వారికి చర్మపు చొక్కాలు తొడిగించి పంపేశాడు. పంపిన తర్వాత కష్టపడి పిల్లల్ని కనండి, భూమిని నింపండి, బ్రతుకు దినాన్ని కూడా ఎలా ఉంటామని వారిని ఆ విధంగా దీవించి దేవుడు పంపివేసినప్పుడు ఈరోజు ఈ ప్రపంచమంతా కూడా విస్తరించబడతా ఉంది. ఈ ప్రపంచమంతా కూడా సువార్త ప్రకటించబడతా ఉంది.
ఆ సువార్త భాగంలో తన ప్రియకుమారుడైన యేసు ప్రభువారిని ఈ లోకాన్ని పంపించి ఆదాము చేసిన పాపం వలన, ఆదాము చేసిన ఆ యొక్క తప్పు వలన మానవుడు ఏదైతే పోగొట్టుకున్నాడో మళ్ళీ దాన్ని తిరిగి పొందుకోవడానికి దేవుడు మనకి కృప చూపుతూ ఉన్నాడు. కనుక ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో మనం కూడా అటు రీతిగా మనం నిలబడినట్లయితే దేవుడు ఖచ్చితంగా మనల్ని తన కృపలో భద్రపరిచి దీవిస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను. అయితే మనము 7 మాటలు నేర్చుకున్నాం, ఆదాము చేసిన పాపం వలన కలిగిన ఫలితాలు. ఇందులో 7 మాటలు మనం నేర్చుకున్నాం. మొదటిది అవమానం కలిగిందని. ఏంటండి? మొదటిది అవమానం కలిగితే, 2 భయం కలిగింది. మొదటిది అవమానం కలిగితే, 2 భయం కలిగింది, 3 మరణం కలిగింది. అప్పుడు దాకా మరణం లేదు. 4 వేదన బాధ కలిగింది. 5 శాపం కలిగింది. 6 దేవుని సహవాసం కోల్పోయాడు. 7 దేవుని సన్నిధి నుండి వెళ్ళగొట్టబడ్డాడు. మరి రాత్రి ఈ మాటలు విన్న మనము కూడా ఒకవేళ అదేదన్నా పోగొట్టుకున్నట్లయితే ప్రభుతో సహవాసంలో కూడా దేవుడు నిన్ను బహుగా దీవించి ఆశీర్వదిస్తాడని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటల్ని దీవించి ఆశీర్వదించి తన కృపలో మనల్ని భద్రపరచును గాక. ఆమేన్. మరి ప్రార్థన చేసుకుందాం. మళ్ళా రేపటి నుండి క్రిస్మస్ సందేశం, అంటే డిసెంబర్ మొదటి నుండి ఆఖరి వరకు కూడా క్రిస్మస్ సందేశం అందించాలని ఆశపడతా ఉన్నాను. మీరందరూ కూడా వెయిట్ చేసి తెలియని వారికి తెలియపరిచే మరి Israel దేశంలో జరిగిన యేసు ప్రభు వారి యొక్క బెత్లెహేములో ఎక్కడెక్కడ ఏ విధంగా తన ప్రణాళిక నెరవేర్చుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా క్రిస్మస్ సందేశంగా నేను తెలియపరచాలని ఇష్టపడతా ఉన్నాను. మరి తప్పనిసరిగా మా ఛానల్ని వీక్షించండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేక మందికి మా పరిచయను తెలియపరచండి. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడు నేను నీ పక్షంగా నిలబడినప్పుడు మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు.
ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరగా వాడుకుని నా నోటి నోరండి నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు, మా జీవితాలు సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇప్పుడు వచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వారి మంది ఉంటుండగా యేసు నామములో ప్రత్యేక బిడ్డకు మారు మనసు, రక్షణ భూమి దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. నన్ను తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు ఆవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులైన మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా, నీ పాత్రగా వాడుకోమని ప్రార్థిస్తున్నానయ్యా. ఈ రాత్రికాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే మన ముఖ్యంగా తండ్రి చదువుకున్నారో వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ భద్రత దయచేయండి. వివాహం చేసిన బిడ్డకు బాగా సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే మూయబడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్యాభర్తలు బిడ్డలు లేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రి గొప్ప భాగ్యం దయచేయండి. గర్భాలు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు నేయకుంటుండగా యేసు నామంలో వనరులు సమకూర్చండి. వారి అక్కర్లు తీర్చండి. ఈ రాత్రి ఎవరైతేనైనా ఎంతమంది బిడ్డలైతే వారు ఇంకా విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో వారు కూడా మీరు క్షేమదొడికెళ్ళి ఓ యెరూషలేమా ని ప్రేమించేవారు కొద్ది యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాం. శాంతిని సమాధానం దయచేయండి. తండ్రి ఢిల్లీలో అనేక బిడ్డల ప్రభా మెడికల్ అయ్యి పాస్పోర్ట్ల కొరకు, మెడికల్ కొరకు, వీసాల కొరకు, సబ్మిషన్ కొరకు, ఇంటర్వ్యూ కొరకు, పాస్పోర్ట్లు రావడం కొరకు అనేక మంది ఎదురు చూస్తూ ఉన్నారు. నీ చిత్తమైతే ప్రతి ఒక్క బిడ్డకు అక్రత మీరు తీర్చి కొన్ని సాక్షులుగా నీ బిడ్డలుగా వాడుకోమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. మరి ముఖ్యంగా తండ్రి ఈ రాత్రికాల సమయంలో తండ్రి మా ఇండియా దేశాన్ని ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇండియాలో ప్రతి ఒక్క బిడ్డకు మీరు దర్శించండి. ఎంతమంది వ్యాధులతో, రోగాలతో మరణ పడుకున్నారో వారు స్వస్థ ఇచ్చండి. ఎవరికైతే ఆహారం లేదో ఆహారం దయచేయండి. ఎవరికైతే వస్త్రాలు వస్త్రాలు దయచేయండి. గృహాలు బిడ్డ గృహాలు దయచేయండి. అతనికి అనేక బిడ్డలు ఆరోగ్యంతో తండ్రి వారికి యొక్క అనారోగ్యాన్ని బాగు చేసుకోవడానికి కావలసిన సామర్థ్యత లేక ఎంతోమంది అల్లాడిపోతున్నారో వారిని మీరు ఒకసారి దర్శించండి. నైనా నిశ్చితమైతే ఈ పరిచర్యలో ఏకీభవిస్తున్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి. తను మరి ముఖ్యంగా ఈ పరిచర్య కొరకు ప్రార్థిస్తున్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి. మా యొక్క సంఘాలని, మా గ్రామాలని, మా దేశాన్ని, Israel బిడ్డలందరూ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, మరి ఒకసారి మీరు రాకడ రీతిగా మేము అందరం కలిసి నిన్ను ఆరాధించే ధన్యత అనుగ్రహించమని, రేపు నుండి తన క్రిస్మస్ సందేశాలు చెప్పబోతుండగా ఆ యొక్క సందేశాల ద్వారా మీరు మాతో మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని, ఈ రాత్రి ఇచ్చిన పది చేయమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ కరుణ సహవాసము ఈ రాత్రి ఈ మాటలు విన్న బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును, ఈ పరిచయం ఏకీభవించిన బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును వారిని వారి కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి తన కృప భద్రపరిచి తన నామానికి మహిమ తెచ్చుకునుగాక. ఆమేన్. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి మీ పరిచర్య చేయండి. తెలియని వారికి తెలియపరిచి దేవుని సన్నిధిలో దేవుని యొక్క పనిలో పాలుభాగస్తులుగా ఉండండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all. అందరికీ కూడా నా వందనాలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడి మాటల్ని దీవించి ఆశీర్వదించి తన కృపలో భద్రపరచబడును గాక. ఆమేన్.